నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం ఓం నమో శివా కర్మ నివారణ నరదృష్టి నివారణ కాళభైరవై నమో నమ దిగంబరాయ విద్మహే అశ్వవాహనాయ ధీమహి తన్నో శ్రీ ఉన్మత్త కాళభైరవ శ్రీ వారాహి శక్తి దేవి నమోస్ అరే హి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరి మణులకు స్వాగతం పలుకుతూ అందరి పైనను శ్రీ ఉన్నత కాళభైర వారికి ఉండాలని కోరుకుంటూ ఎవరి గృహంలో కూడా కలతలు లేకుండా అష్ట కష్టాలు లేకుండా అష్ట ఐశ్వర్య ప్రాప్తిని కలిగించాలని కోరుకుంటూ వారు విద్యార్థులైతే విద్యార్థులు విద్య ఉద్యోగస్తులైతే ధనము వ్యాపారస్తులైతే వ్యాపార ఆకర్షణ కలిగి అన్నింటా విజయం సాధించాలని ప్రార్థన చేస్తూ కాళభైరస్వామి వారిని ఆశీర్వదించమని మనసారా కోరుకుందాం ఒకటవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో కుజభగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి మిథున రాశిలో రవిశుక్ర సంచార స్థితి కర్కాటక రాశిలో బుధ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి వృషభ రాశి వారు జ్యేష్ఠమాస అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి వినల్ని పాటించాలో ఈ వీడియోలో సవివంగా సంపూర్ణంగా తెలుసుకుందాం వృషభ రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా కృతికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నక్షత్రంలోని నాలుగు పాదాలు మృగశిరా నక్షత్రంలోని ఒకటి రెండు పాదము కలిపితే వృషభ రాశి అవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటాబర్తులు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ అని రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ఉ ఏ ఓ వా వి వే ఓ అక్షరాల వారి వృషభ రాశి జాతకులే వృషభ రాశి యొక్క అధిపతి భగవానుడు ఈ యొక్క జ్యైష్టమాస అమావాస్య శుక్రవారము అందులో ఆర్ద్రా నక్షత్ర సందర్భంగా రావడం వలన వారానికి అధిపతి శుక్ర భగవానుడు నవగ్రహాలలో బలమైనటువంటి యోగకారకుడు ధనయోగానిచ్చేటువంటి భగవంతుడు అలాగనే మనము శుక్రవారం పూట లక్ష్మీదేవి పూజ చేసుకుంటూ ఉంటాం కళవు వెంకటనాయక అనే వెంకటేశామి యొక్క పూజ చేసుకుంటూ ఉంటాం అందులో ఆరుద్రా నక్షత్రం అవడం వలన శివాయ రూపాయ విష్ణవే శివ స్వరూపాయ అని చెప్పుకుంటూ ఉంటాం కనుక ఇలాంటి అమావాస్య తిది ఎందున స్వామి యొక్క స్మరణ స్వామి యొక్క హోమము ఇంట్లో ఒక సౌభాగ్య ముడుపు కూష్మాడ దీపాన్ని పెట్టగలిగినట్లయితే అద్భుతమైనటువంటి అన్ని పనులలో ఆటంకాలు తొలగిపోయి విజయం సాధించడానికి మీకు అనేక మార్గాలు ఉన్నాయని చెప్పి గమనించాలి అలాగనే రాశిలోనే దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో తొందరపాటు నిర్ణయాలకు సరైన సమయం కాదు ఓపికగా ఉండండి మంచిగా అర్థం చేసుకోండి జీవిత ప్రణాళిక రచించండి అద్భుతమైన విజయానికి మీరు కేంద్ర బిందువు అవుతారు అలాగే ఏడాది తర్వాత వృషభ రాశి వారికి మిథున రాశిలో రవి భగవానుడు సంచారం చేయడం అక్కడే శుకుడితో కలిసి ఉండడం వల్ల మీరు వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో పెట్టుబడుల కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే మీ సొంతం కాబోతుంది అలాగనే స్వయం నిర్ణయం స్వయం పరిపాలన ధనపరమైనటువంటి కార్యక్రమాలు భూములు వాహనాలు బంగారు ఆభరణాలు క్రయ విక్రయాలు యోగదాయకం అని చెప్పి గమనించాలి కాకపోతే తొందరపాటు నిర్ణయానికి ఇది సరైన సమయం కాదు పంచమ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన దూర ప్రయాణాలు వాయు ప్రయాణాలు జల ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తలు అవసరం మీ పిల్లలు అస అంటే చిన్నపిల్లలు అవ్వడం వలన ఇది వర్షాకాలం అవ్వడం వలన వీలైనంత వరకు పాడుపడ్డ గృహాల దగ్గర కానీ రేకుల షెడ్ దగ్గర కానీ చెట్ల కింద కానీ ఉండకుండా చూసుకునే ప్రయత్నం చేయండి ఎందుకనగా ఈ సంవత్సరం రాజు భగవానుడు అధికమైన వర్షాలు గాలులు వీయడం పిడుగులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక కొద్దిపాటి చాలా జాగ్రత్తగా ఉండాలి సుమ అని చెప్పి గమనించాలి రాజ్యస్థానంలో శని భగవానుడు ఉండవలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో ధర్మబద్ధంగా ఉన్నంత వరకు అద్భుతమైన విజయం మీ సొంతమవుతుంది లాభస్థానంలో రాహు మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారైతే హోటల్ వ్యాపారాలు చేసేటువంటి వారందరికీ సెన్సెక్స్ బిజినెస్ చేసేట వారికి చాలా మంచి కాలం అని చెప్పి గమనించాలి వ్యయంలో కుజభగవానుడు సంచారం చేయడం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అమావాస్య అష్టమి తిథి ఎందున ముఖ్యమైన పనులను వాయిదా వేసుకోవడం ఉత్తమ మొత్తంగా భావించగలగాలి కనుక వీలైనంత వరకు వృషభ రాశి వారు తగు జాగ్రత్తలు తీసుకోవడం వలన అన్నింటా విజయం మీ సొంతమవుతుంది ప్రశాంత జీవితానికి మీరు స్వాగతం పలుకుతారు హోటల్ వ్యాపారస్తులు రాజకీయాలు సేవారంగాలు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరి సోదరీమణులు స్వయం వృత్తులు సేవారంగాల వారికి ఓపిక పట్టుదల వలన విజయం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఐదవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు జైష్ట మాస అమావాస్య శుక్రవారము ఆరుద్రా నక్షత్రము సాక్షాత్తుగా ఆ పరమేశ్వరుల స్వామివారి యొక్క జన్మ నక్షత్రము ఆరుద్రా నక్షత్రము శుక్రవారం రావడము అందులో జ్యేష్ఠమాసంలో రావడము చాలా అరుదుగా వచ్చేటువంటి అమావాస్య కనుక మనమందరము కూడా ఇంట్లో కూష్మాండ దీపాన్ని పెట్టుకుందాం స్వామిని స్మరణ చేద్దాం నరదృష్టిని కర్మను తొలగించుకుందాం అనుకుంటున్న అన్ని పనులలో విజయాన్ని సాధింపచేద్దాం అలాగనే పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢమాస శుక్లపక్ష అష్టమి ఆదివారం చిత్తా నక్షత్ర సందర్భంగా మనమందరము కూడా కాళభైరవస్వామి స్మరణ ధ్యానము కూష్మాణ దీపము హోమ కార్యక్రమంలో పాల్గొనడం వలన మనకు ఉండబడినటువంటి దృష్టి కర్మ నివారణ భూత ప్రేత విచాచ బ్రహ్మర యక్షర యమదూత దోషాలు తొలగిపోయి అనుకుంటున్న అన్ని పనులలో విజయం సాధించడం జరుగుతుంది ఇంకనూ మనము అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర పాత్ర అంటారు ఒక పాత్రలో పన్నెండు రాసులను వేయడం జరుగుతుంది ఈ పాత్ర కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్ర ఈ యొక్క పాత్ర మనం గృహంలో ఉంచుకొని ఎలాంటి విధి పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఒక్కసారి చూద్దాం ఇలా ముట్టుకోగానే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఇలాగా ఈ ఓంకార శబ్దాన్ని మనసులో కోరిక కోరుకుంటూ ఓం కాల భైరవా యనమహ అనే మంత్రాన్ని చెప్పుకొని చేయడం వలన గృహంలో ఉండబడినటువంటి జేష్టాదేవి గృహం నుంచి బయటికి వెళ్ళిపోవడం గ్రామంలో దేశంలో సంచరించేటువంటి లక్ష్మీదేవి గళ్ళు ఘళ్ళు అంటూ మన ఇంటికి రావడం మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరత్వంగా ఉండడం వలన రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలు తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి ఉదాహరణకు మన అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత చదివినా గుర్తు పెట్టుకోలేకపోవడం పరీక్షలలో ఉత్తీర్ణత శాతం అనటువంటి వారికి ఈ శబ్ద తరంగాలని వినడం వలన వారికి ఏక సంతాహ గ్రహిలాగా ఉండడం లేడు అబ్బాయి బాగా చదువుకున్నాడు అమ్మాయి బాగా చదువుకుంది ఉద్యోగం రావట్లేదు అలా ఉద్యోగ ఆకర్షణ వివాహం కావట్లేదు ఆకర్షణ వ్యాపారంలో జనాలు రావట్లేదు వ్యాపార ఆకర్షణ అలా అన్నింట విజయానికి కేంద్ర బిందులు అవుతారని చెప్పి గమనించాలి ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ పాత్రతో పాటి ఒక పిరమిడు కాళభైరస్వామి యొక్క డాలరు కంకణము ఒక కాళభైరవ హోమాన్ని మీకోసమే ప్రత్యేకంగా చేయించి వీడియో కాల్లో చూపించి మీకు ఈ యొక్క అక్షయ పాత్రను కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది అలాగనే మన దగ్గర మన దేవాలయంలో ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక నరుడి యొక్క దృష్టికి నల్లటి నాపర ఎలా భద్రమైపోతుంటుందో అయిపోతుంటుందో మనిషి కూడా తట్టుకోలేని పరిస్థితుల్లో కష్టాలతో ఉన్నప్పుడు ఇలా చిన్న చిన్న పదార్థాల ద్వారా మనము దిష్టి తీసుకోవడం అలాగా ఈ అక్షయపాత్రం ఇంట్లో పెట్టుకోవడం వలన అష్ట కష్టాలకు స్వస్తి పలికి అష్ట ఐశ్వర్యాలకు స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి ఆసక్తి కలవారు ఈ కింద సంప్రదించినట్లయితే మీకు అక్షయపాత్ర పాత్ర కాళభైరవ హోమము దిశ తీయించి పూజ చేయడం జరుగుతుంది కనుక ఈ కింది నెంబర్ని సంప్రదించగలరు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం వ్రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సంపూర్ణంగా వ్రాసి వాట్సాప్లో పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో వివరించడం కూడా జరుగుతుంది అలాగనే చాలామందికి డేటా ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి అని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వాల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక మనమందరము కూడా డేటా ఆఫ్ లేదు అనుకుంటున్న వారందరికి కూడా చింతించాల్సిన అవసరం లేదు కాళభైరవ ఉపాసన చేత మీరు విజయం సాధించేంత వరకు మీకు ఆధ్యాత్మిక సలహాలు చూసుకుని ఇప్పుడు తెలియజేయడం జరుగుతుంది మన యొక్క దేవాలయంలో ఎవరు జాతకం చెప్పించుకున్నా శుక్లపక్ష అష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య తిథులు ఎందున కాళభైరవ హోమం జరుగుతుంది కనుక మీకు వీడియో కాల్ ద్వారా చూపించి మీ పేరుపైన ఒక సౌభాగ్యముడు కట్టి మీ పేరుపైన కూష్పాఠ దీపాన్ని పెట్టి పూజను ప్రత్యక్ష ప్రసారం కూడా చేయించడం జరుగుతుంది కనుక మనమందరం కూడా జాతకం తెలుసుకుందాం గ్రహ దోషాలను తొలగించుకుందాం అష్ట కష్టాలకు విడుకోలు పలుకుదాం అష్ట ఈశ్వర్లకు స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి అలాగనే మీ యొక్క అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఎందుకు వివాహం అవ్వడం లేదు జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలియచేయడం జరుగుతుంది అలాగా వచ్చేటువంటి వధువు కానీ వరుడు యొక్క జాతకాలు కానీ వీరి పాదాలు కానీ గణాలు కానీ గుణాలు కానీ వీరి యొక్క తద వివాహ తదనంతరము సంతానము విదేశీయానము ధనయోగము భూయోగము ఎలాంటి యోగాలు ఉంటాయో కూడా తెలియచేయడం జరుగుతుంది అలాగనే గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవ పాడడం ఒకరి మాట వారు వినకపోవడం ఒకరిపైన ఒకరు అధికారం చెలాయించాలని ఉండడం ఇటు తల్లిదండ్రులతో గొడవ పెట్టుకోవడం ఇటు తల్లిదండ్రులతో గొడవ పెట్టుకోవడం ఎవరికి వారే యమునా తీరేనే పరిస్థితి ఉండడం పోలీస్ స్టేషన్లు పెద్ద మనుషులు పంచాయతీ కోర్టు సమస్యలతో మీరు ఏమైనా బాధపడుతున్నారా ఇకపై నుంచి మీరు అలాంటి బాధపడాల్సిన అవసరం లేదు ఒక్కసారి మీ యొక్క పేర్లను పంపించగలిగినట్లయితే ఎలాంటి యోగాలు ఉన్నాయి భవిష్యత్తులో ఎలాంటి దోషాలు ఉన్నాయి ప్రస్తుత కాలమాన ప్రకారంగా తెలియచేస్తూ మిమ్మల్ని శ్రీ పార్వతీ పరమేశ్వరుడు ఎలా కలిసి ఉంటున్నారో అలా కలిసి ఉండేటువంటి సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక ఈ కింది నెంబర్ని సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకుని సంప్రదించగలరు అలాగనే మీకు వివాహ తదనంతరంలో అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినట్లయితే పుట్టినటువంటి రోజు పుట్టినటువంటి తిథి పుట్టినటువంటి నక్షత్రము ఆ మాసాన్ని బట్టి వాళ్ళకు ఎలాంటి పేర్లు పెట్టాలి ఎలాంటి పేర్లు పెట్టుకోవడం వలన వారి యొక్క ఉజ్వల బంగారు భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియజేయడం జరుగుతుంది కనుక మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినప్పుడు వారి యొక్క పేర్లను ఏ అక్షరంతో పెట్టుకోవాలో కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే మీరు ఎంత ప్రయత్నం చేసినా ఉద్యోగం రావడం లేదా ఎంత కొత్తగా ప్రయత్నం చేసి వ్యాపారం ప్రారంభించలేకపోతున్నారా ప్రారంభించినటువంటి వ్యాపారంలో అనేక ఇబ్బందులు గురవుతున్నాయా పెట్టిన పెట్టుబడి తిరిగి రావట్లేదా పరిస్థితి అనుకూలంగా లేదా అని తెలుసుకోవాలనుకుంటున్నారా ఈ కేంద్రమని సంప్రదించండి మీ యొక్క రీత్యా ప్రస్తుత కాలమాన ప్రకారంగా భవిష్యత్తులో ఎలాంటి వ్యాపారాలు చేయొచ్చు ఎలాంటి ఉద్యోగాలు చేయవచ్చు అనేది ఈ కింది మనం సంప్రదించినట్లయితే సవిరంగా సంపూర్ణంగా తెలియచేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి భైరవ స్వామి యొక్క పూజ ఎలా చేసుకోవాలి మంత్ర సాధన ఎలా చేయాలి ఎవరు మంత్రాన్ని ఉపదేశిస్తారు అని అనుకుంటూ ఉంటారు వారందరికీ మన యొక్క దేవాలయంలో కాళభైరవ యొక్క పూజా విధానాన్ని అష్టమి తిది ఎందు ఎలాంటి కార్యక్రమాలు ఆచరింప చేయాలి పూర్ణిమ రోజు ఎలాంటి కార్యక్రమాలు ఆచరింప చేసుకోవాలి అమావాస్య తిది ఎందు ఏమి చేయొచ్చు ఏమి చేయకూడదో కాళభైరవ మంత్ర ఉపదేశాన్ని ఇస్తూ మీరు విజయం సాధించేంత వరకు మన యొక్క దేవాలయంలో అన్ని సలహాలు చూచడం ఇవ్వడం కూడా జరుగుతుంది విశేషంగా చాలామందికి వాస్తు జ్యోతిష్యం తెలుసుకోవాలి నేర్చుకోవాలి అనుకుంటున్నారా మన యొక్క దేవాలయంలో వాస్తు జ్యోతిష్యం తరగతులు చెప్పడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించినట్లయితే వాస్తు జ్యోతిష్యాన్ని నేర్పించడం జరుగుతుంది మీ యొక్క సొంత జాతకాన్ని మీ యొక్క బంధుమిత్రుల జాతకాన్ని మీరు తెలుసుకొని ఉండబడినటువంటి ఇబ్బందులను ఎలా తొలగించుకోవాలో కూడా నేర్పించడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే మీరు కొత్తగా వాహనాన్ని కొనాలనుకుంటున్నారా బైక్ కానీ కారు కానీ పెద్ద వాహనాలు కానీ కొన్న తర్వాత మీ యొక్క జాతకరీత్యా ఎలాంటి రంగులు ఎలాంటి ఫ్యాన్సీ నెంబర్ తీసుకోగలగాలి ఏ నెంబరు లక్కీ నెంబరు అనేటువంటి వాహనాల యొక్క కొనుగోలు చేసేటప్పుడు ఎలాంటి విధులను పాటించాలో కూడా తెలుసుకోవాలి అనుకుంటున్న వారు ఈ కింది నెంబర్ సంప్రదించగలరు అలాగనే ఈ మాసంలో మీ పుట్టినరోజు ఉంది పుట్టినరోజు మనం ఎలాంటి విధులను పాటించాలి మన జాతకరీత్యా ఏ పనులు చెయ్యాలి అనుకుంటున్న వారందరూ కూడా మీ బర్త్డేను వాట్సాప్లో పంపించగలిగినట్లయితే మన యొక్క దేవాలయంలో సహస్ర నర్మదా శివలింగేశ్వర స్వామి వారికి ద్వాదశ శివలింగాలకు మీ యొక్క జన్మదిన శుభ సందర్భంగా అభిషేకం చేయించడము కాళభైరవ హోమం చేయించడము మీకు వీడియో కాల్ చేయించడము ప్రసాదాన్ని కూడా పంపించడం జరుగుతుంది అలాగనే మీ మ్యారేజ్ డే జరుపుకుంటున్నారా కనుక మ్యారేజ్ డే ఎలా జరుపుకోవాలి నూతన వస్త్రాలు ధరింపజేసిన తర్వాత ఒక లక్ష్మీ గణపతి హోమం ఆయుష రుద్రోహమం మన దేవాలయంలో చేయించడం జరుగుతుంది మీ యొక్క పేరు పైన అన్నదానం కూడా చేయించడం జరుగుతుంది కనుక మీ పుట్టినరోజు కానీ మ్యారేజ్ డే కానీ మీ ఫరములు కానీ సంస్థలు కానీ ఫ్యాక్టరీలు ప్రారంభించినటువంటి రోజున మీ యొక్క పేరుపైన కాళభైరవ హోమము పుష్పాఠ దీపము ఆయుష్య రుద్రోహమం చేయించి ప్రసాదం పంపించడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కిందమును సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ శుభం జయం లాభం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓ శత పురుష సతేంద్ర ఆయుషేంద్రియ ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్ర బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినోవృకా సమస్త సుఖినో వు సర్వం శివార్ప